వైకాపా పాలనలో సజ్జల రామకృష్ణారెడ్డి ఆదేశాలతో తమపై దాడి చేసిన పోలీసులపై చర్యలు చేపట్టాలని చంద్రదండు వ్యవస్థాపక అధ్యక్షుడు ప్రకాష్ నాయుడు సోమవారం అనపర్తి సీఐకి ఫిర్యాదు చేశారు. గతేడాది ఫిబ్రవరిలో తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మంసం బలభద్రపురంలో చంద్రబాబు నిర్వహించిన ఇదేం కర్మ కార్యక్రమంలో పోలీసులు అడ్డగించి దాడి చేశారని ఫిర్యాదు చేశారు. చంద్రబాబుపై దాడి చేసేందుకు యత్నించిన వారిని అడ్డుకున్నందుకు తమపై అప్పటి D S P Bhaktavatsalam, C I Srinivas, S I Apparao దాడి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అయినా పోలీసులు కేసు నమోదు చేయలేదన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు తమపై దాడి చేసిన పోలీసులపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
ఇదేం కర్మ అనే కార్యక్రమంలో పదిహేడు రెండు రెండు వేల ఇరవై మూడులో అనపర్తి ప్రాంతానికి చంద్రబాబు నాయుడు సార్ రావడం జరిగింది. ముఖ్యంగా ఆయనతో పాటు చంద్రదండు సభ్యులైన మేమందరము ఎక్కడికి పోయినా సార్ ఎక్కడికి పోతే అక్కడికి వస్తూ ఉంటాం. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సిఐ శ్రీనివాసులు, అప్పారావు గారు, అలాగే డిఎస్పి భక్తవత్సలము సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం దుర్బుద్ధితో సార్ను అడ్డుకోవడం జరిగింది. సిఐ శ్రీనివాసులు గారు వచ్చి, మీరేందిరా ఈడా, మీ కథేమి, రే మిమ్మల్ని చంపితే గానీ మీకు బుద్ధి రాదు, మీరెప్పుడు ఆ చంద్రబాబు నాయుడు వెనకాల ఉంటారు, ఫస్ట్ వీళ్ళని చంపండి అని నన్ను దొమ్మల మీద కాలుతో వేసి కొట్టడం జరిగింది. ముఖ్యంగా నా మీద హత్య చేయడానికి ప్రయత్నించినటువంటి దీంట్లో ప్రధాన కారకుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి పైనను, అలాగే డిఎస్పి భక్తవత్సలం పైన, సిఐ శ్రీనివాసుల పైన, అప్ప ఎస్ఐ అప్పారావు పైన, మిగతా పోలీసు అధికారుల పైన వాళ్ళ కఠినంగా శిక్షించి త్రీ not seven case వేసి కఠిన చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను.